ఇప్పుడంటే ప్రతి ఒక్కరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తున్నారు. పూర్వం మాత్రం కింద కూర్చునే భోజనం చేసేవారు. కింద కూర్చుని భోజనం చేయడం వల్ల చాలా లాభాలున్నాయి. ఆరోగ్యానికి కూడా మంచిది. కింద కూర్చుని తినడం వల్ల ఎన్ని లాభాలున్నాయో చూద్దాం. కింద కూర్చుని భోజనం చేయడం వల్ల జీర్ణ సమస్యలు ఉండవు. బాగా జీర్ణం అవ్వడానికి సహాయం చేస్తుంది. కింద కూర్చుని భోజనం చేయడం వల్ల చాలా సమస్యల్ని నయం చేసుకోవచ్చు. బ్లోటింగ్ అంటే కడుపు ఉబ్బరం, గ్యాస్ వంటి సమస్యలు కూడా ఉండవు. కింద కూర్చుని తినడం వల్ల ఒత్తిడి, యాంగ్జైటీ కలిగి జీర్ణ సమస్యలు తలెత్తడం వంటి ఇబ్బందులుండవు. కుర్చీలో కూర్చుని తినడం కంటే కింద కూర్చుని తినడం వల్ల బ్యాక్ బోన్ కి సపోర్ట్ బాగా ఉంటుంది. బ్యాక్ పెయిన్ కూడా రాకుండా ఉంటుంది. కింద కూర్చోవడం వల్ల కంఫర్ట్ గా ఉంటుంది. పైగా వెన్నుముకపై పెద్దగా ఒత్తిడి ఉండదు. సర్క్యులేషన్, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. కార్డియోవాస్కులర్ హెల్త్ కూడా బాగుంటుంది. కింద కూర్చోవడం వల్ల వెయిన్స్, ఆర్టరీస్ పై ఒత్తిడి పడకుండా బ్లడ్ ఫ్లో బాగా అవుతుంది. కింద కూర్చుని తినడం వల్ల ప్రశాంతంగా తినొచ్చు, మానసికంగా బాగుంటుంది. కింద కూర్చుని తినడం వల్ల ఆహారానికి టేస్ట్ కూడా బాగున్నట్టు అనిపిస్తుంది. పైగా అతిగా తినలేం. పురాతన పద్ధతిలో మనం కింద కూర్చుని తినడం వల్ల కుటుంబ సభ్యుల్లో ఒకరితో ఒకరు కనెక్ట్ అయ్యేవాళ్ళు, బాండింగ్ బాగా పెరుగుతుంది. మాట్లాడుకోవడానికి సమయం దొరుకుతుంది. ఒకరితో ఒకరు ఆహార పదార్థాలను షేర్ చేసుకుంటూ తినడం వల్ల కూడా బంధాలు పెరుగుతాయి. కాబట్టి ఎక్కువ శాతం కింద కూర్చుని తినడానికి ఎక్కువ అవకాశాన్ని ఇవ్వండి.